లాస్ట్ షాట్కి continuation, what I ate on my flight చూద్దామా? యాక్చువల్లీ ఎక్కగానే హాఫ్ అన్ అవర్కి కాఫీ అయితే ఇచ్చారు. మామూలుగా నాకు కాఫీ ఎలా నచ్చుతుంది అంటే, మనం ఇంట్లో ఇన్స్టాంట్ పౌడర్తో చేసుకుంటాం కదా, అది బాగా నచ్చుతుంది. నాకు ఇలా వాటర్ తాగినట్టే అనిపించింది ఫ్లైట్లో. సో నాకు ఇదైతే రిఫ్రెషింగ్ అనిపించలేదు. ఓకే, ఇక 10 మినిట్స్కి జై ఫుడ్ వచ్చింది, స్వీట్ పొటాటో యాపిల్ ప్యూరే. ఇంకా వాడి రియాక్షన్ మీరే చూసేయండి.
బాగా పెట్టుకుంటే అది.
ప్యూరీ అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా 10 మినిట్స్కి మీల్స్ ఇచ్చారు. మేము యాక్చువల్గా 2:30 టైంకి మేము బోర్డ్ అయ్యాము. సో అందుకని వెజ్ తీసుకున్నాము. ఆ రోజు సాటర్డే అనుకుంటా. సో రైస్ ప్లస్ ఒక ఫ్రై అండ్ కర్రీ ఇచ్చారు. కర్రీ అయితే బీన్స్ కర్రీ నాకు అస్సలు నచ్చలేదు. అండ్ ఫ్రై కూడా half boiled. Zero is better than nothing అంటారు కదా, సో ఆకలి తీర్చుకోవడానికి అదే బెస్ట్ ఆప్షన్ అనిపించింది. అండ్ జైకి కొంచెం రైస్ విత్ కర్డ్ పెట్టాం. అండ్ ఇంకా బన్ అండ్ బటర్ ఇచ్చారు. సో ఆ బన్ కూడా తిన్నాము. నాకు ఇంకా లాస్ట్ అమేజింగ్ అనిపించింది మాత్రం ఈ డెజర్టే. ఇది చాలా బాగుంది. అది ఏంటో కూడా నాకు తెలీదు. కింద కస్టర్డ్ లాంటి ఫీల్ అండ్ పైన కొంచెం క్యారెట్ టేస్ట్ వచ్చింది. ఇది జైకి కూడా బాగా నచ్చింది. ఇంకా ఆఫ్టర్ మీల్ కూడా తినేసి అలా కాసేపు పడుకున్నాం అంతే. Bye bye.